హాయ్ అండి, మీ సుజాత యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మాకు సింగరకొండ నుండి ఇన్విటేషన్ వచ్చింది. ఈరోజు మేమందరం సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి వెళుతున్నాము. మేమందరం కలిసి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాము. ముందుగా 99 అడుగుల అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకొని ముందుకు బయలుదేరి వెళ్తున్నామండి. జనం ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడే పార్కింగ్లోనే బస్సులు, ఆటోలు, వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆపేశారు. భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉచిత బస్సులు కూడా ఉన్నాయండి. దారిలో మేము వెళ్తుంటే అదిగో భోజనాలకు టెంట్లు అవన్నీ వేసి ఉన్నారు. ఆంజనేయ స్వామి వారి వేషంలో చాలామంది మాకు కనిపించారండి. చిలక బస్తీ వాళ్ళు, చిలక బస్తీ చెప్పించుకునే వాళ్ళు, ఇలా అన్ని వింత వింతలన్నీ మాకు కనిపిస్తూ ఉన్నాయి. మా పాప వాళ్ళు ఆంజనేయ చూస్తూ ఉండిపోయారు. చిలక బస్తీ వాళ్ళు అయితే పిలుస్తూ ఉన్నారు. ఇగో పిల్లలకి వెహికల్స్ కూడా ఉన్నాయండి. చిన్నపిల్లలకి కొండపై వెళ్ళటానికి అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. పిల్లలు ఆడుకోవటానికి జైంట్ వీల్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టారు. పైన నరసింహస్వామి గుడికి వెళ్ళటానికి ఉచిత బస్సులు కూడా పెట్టారండి. వెళ్ళే దారిలో అన్నీ అంగళ్ళే ఉన్నాయి. మా పిల్లలైతే అవి చూసి బొమ్మలు బొమ్మలని ముందే గొడవ చేయటం మొదలుపెట్టారు. మేము ఇక్కడ చిన్నగా దారిని అన్నీ చూసుకుంటూ గుడి దగ్గరికి బయలుదేరి వెళ్తున్నామండి. దారిలో అయితే చాలా ఉన్నాయి. బాగా ముబ్బట్టు ఉందండి. వర్షం కూడా ఉదయం బాగా వర్షం కురిసింది. వర్షం పడుతున్నా కూడా జనం వర్షాన్ని లెక్క చేయకుండా స్వామివారి దర్శనానికి చాలామంది వచ్చారండి. ఇసుకేస్తే రాలినంత జనం వచ్చారు. జనానికి ఎండలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం అలా టెంటులాగా వేశారండి క్యూ లైన్లో. ఎండ తగలకుండా, వర్షం పడ్డా తడవకుండా ఇలా అన్ని జాగ్రత్తలు దేవస్థానం వాళ్ళు బాగా తీసుకున్నారు. దారిలో ఎక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా మజ్జిగ, మంచినీళ్ళ బాటిల్స్ ఇస్తూ ఉన్నారండి. దర్శనానికైతే క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది, చాలా ఉంది క్యూ లైన్ అయితే. మేము అవన్నీ చూసుకుంటూ చిన్నగా క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాము. ఎక్కడికక్కడ పులిహార కూడా ఇస్తున్నారు, ప్రసాదం పెడుతూ ఉన్నారు. ఇక క్యూ లైన్లో నుండి స్వామివారి గుడి దగ్గరికి వెళ్ళామండి. స్వామివారిని దర్శించుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. అదిగాక స్వామివారి గుడి పునర్ప్రారంభోత్సవం 5 రోజుల నుండి అసలు చాలా ఘనంగా చేస్తున్నారు. మధ్యలో మేము ఒకసారి వచ్చి వెళ్ళామండి. మా వారు మేము వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళాము. ఇక్కడ స్వామివారికి అయితే శనివారం నాడు బాగా చేస్తారు. మా వారైతే ప్రతి శనివారం నాడు సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి దర్శనం చేసుకోవాల్సిందేను. మేము ఇంట్లో ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏది మొదలు పెట్టాలన్నా శివాలయానికి, ఆంజనేయ స్వామి గుడికి రెండింటికి మేము వచ్చి వెళ్తూ ఉంటాము. మాకు ఇక్కడ బాగా నమ్మకము, ఏదనుకుంటే అది జరుగుతుంది అని. నేను పుట్టి పెరిగింది కూడా ఈ చుట్టుపక్కలే కాబట్టి నాకు స్వామివారి మీద బాగా నమ్మకం. నేను చిన్నప్పటి నుండి కూడా ఎక్కువ సింగరకొండ వస్తూ ఉంటాను కనుక నాకు స్వామివారి మీద చాలా భక్తి నమ్మకం. ఈ స్వామివారి మీద భక్తి నమ్మకం ఉండబట్టేనండి మా పెద్ద పాపకి స్వామివారి పేరు కలిసి వచ్చేలా అమృతాన్ని పెట్టుకున్నాము, ఆంజనేయ స్వామి పేరని. మాకు ఇక్కడకు వచ్చి దండం పెట్టుకున్నాకే మా పెద్ద పాప పుట్టింది. అందుకనే మా పాపకు మేము ఆంజనేయ స్వామి పేరు కలిసి వచ్చేలా అమృత అని పెట్టుకున్నాము.
సింగరకొండ తిరునాళ్ళ కూడా చేస్తారండి, చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే జనం చాలామంది ఉన్నారు క్యూ లైన్లో. ఇక మేము అక్కడే భుజస్తంభం బయటేనండి, భుజస్తంభం దగ్గరకు కూడా వెళ్ళలేదు. బయటే దండం పెట్టుకొని ఇక క్యూ లైన్లోకి వెళ్ళామండి స్వామివారిని దర్శనానికని. గుడి మొత్తం పూలతోటి భలే అలంకరించారండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్లో కూడా భక్తులందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ క్యూ లైన్లో కూడా పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళు తల మీద మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. భుజస్తంభం కూడా ఈ రోజేనండి. అది భుజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకున్నాం మేము. ఇక అక్కడ నుంచి స్వామివారి దర్శనానికి ఇక లోపలికైతే ఫోన్ ఎలవ్ లేదండి స్వామివారి దగ్గరికి. అంతవరకే తీశాను వీడియో. స్వామివారికి గర్భగుడిలో ఫోన్ ఎలవ్ లేదు. ఇక మేము అందరం కలిసి బయటకు వచ్చేసాం స్వామివారిని దర్శనం చేసుకొని. ఇక్కడైతే ఆ పూర్ణ కుంభాభిషేకం చేశారు కదండి, జలాలు మహిళలందరూ కలిసి మహిళలందరూ తీసుకొచ్చిన నీళ్ళన్నీ అక్కడ డ్రమ్ముల్లో పెట్టారండి. అభిషేకం చేసిన నీళ్ళన్నీ అక్కడ ఉంచారు. అవి తల మీద చల్లుకోమని అందరూ వచ్చిన వాళ్ళందరూ అలాగే స్వామివారిని దర్శించుకొని అభిషేక జలాలు అవన్నీ తల మీద చల్లుకుంటూ ఉన్నారు. అక్కడ యజ్ఞశాల అన్నీ ఉన్నాయండి. ఆ యజ్ఞశాలకు కూడా వెళ్ళి మేము ప్రదక్షిణ చేసి వచ్చాము. యజ్ఞశాలకి గుడికి మధ్యలో అయితే వాటర్ బాటిళ్ళు, మజ్జిగ అన్నీ పిలిచి మరీ ఇస్తున్నారు. వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకని మేమైతే తీసుకోలేదు. ఆ వాటర్ బాటిల్ అయితే చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి తీసుకున్నాము. అభిషేక జలం ఇంటికి కూడా తీసుకెళ్ళమని చెప్పారండి. అందరూ బాటిల్లో తీసుకొని వెళ్తున్నారు. తీసుకెళ్ళి ఇంటి దగ్గర రాని వాళ్ళు, ముసలి వాళ్ళు, ఎవరైనా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చల్లమని చెప్పారు. అవన్నీ తీసుకొని వచ్చాము. యజ్ఞశాలలో ఇంకా నమస్కారం చేసుకొని ఇక బయటకు వచ్చేసామండి మేము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారైతే నాకు తెలిసి 70-80 సంవత్సరాల నుండి పూజలు అందుకుంటూనే ఉన్నాడు. ప్రతి సంవత్సరం తిరునాళ్ళ జరుగుతూనే ఉంటుంది. స్వామివారికి తిరునాళ్ళ చాలా బాగా చేస్తారు. 1200 ఎకరాల చెరువు ఉందండి. చెరువు అయితే చాలా పెద్దది. గుడికి నుండి బయటికి రావడంతోనే మనకి చెరువు కనిపిస్తుంది. గుడి వైపు వెనక వైపు చెరువు ఒడ్డునే స్వామివారు వెలిసి ఉన్నారు. గుడి అయితే ఇంకా మొత్తం కట్టేయలేదండి, కొంతే కట్టారు. కట్టిన గుడి వాటికి కట్టారు, చుట్టూ అవన్నీ ఇంకా కడుతూనే ఉన్నారు. అన్నీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే చేశారు. మనం ఫస్ట్ ఎంట్రీలో అయితే వినాయకుడు కనిపిస్తాడు, కానీ ఈసారి క్యూ లైన్ అటువైపుగా పెట్టారు. ఎందుకంటే జనం ఎక్కువగా ఉన్నారు అని చెప్పి నాలుగు దిక్కులా క్యూ లైన్ పెట్టారు. బయటికి రాగానే ప్రసాదం పులిహార ఇచ్చారు. ఆ పులిహార తలా కొంచెం తీసుకొని భోజనాల దగ్గరికి వెళ్ళామండి. జనానికి భోజనానికి ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ ఎన్ని సత్రంలు ఉన్నాయో అన్ని సత్రంలో భోజనాలకు అన్ని ఏర్పాట్లు చేశారు. చాలా బాగా కుదిరినాయండి భోజనాలు కూడా. ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటారు. మేము ప్రతి సంవత్సరం వెళ్ళి భోజనం చేస్తూ వస్తుంటాము. సింగరకొండ తిరునాళ్ళ అంటే మాకు అదొక పెద్ద పండగేనండి. జై శ్రీరామ్. మీలో ఎంతమంది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్నారో కామెంట్ చేయండి. Please like, share.